Hi viewers, welcome to News18 Telugu. Sankranti Christmas పండుగలు వస్తున్నాయి. మరో వారం రోజుల్లోని క్రిస్మస్ పండుగ ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ఒక 15-20 రోజుల్లోని అంటే ఒక 1 మంత్ గ్యాప్లోని సంక్రాంతి ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. అయితే అందరూ కూడా తమ తమ ఊళ్ళకు వెళ్ళడానికి ప్రయాణాలు సిద్ధమవుతారు. ముఖ్యంగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే చాలామంది బస్సు ఇలా ఓన్ వెహికల్స్లోనైతే ప్లాన్ చేసుకుంటారు. అయితే దూర ప్రయాణాలు చేసే వాళ్ళంతా మాత్రం ఎక్కువగా మన దేశంలోని చాలామంది పేద మధ్యతరగతి ప్రజలైతే ఎక్కువగా దూర ప్రయాణాలు చేసే వాళ్ళైతే ఎక్కువగా ట్రైన్స్ మీద ఆధారపడతారు. ఎందుకంటే అది అంటే లాంగ్ జర్నీ చేయడానికి అది safe and cheap and safe and best journey అనేసి మన ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో అంటే దూరం వెళ్ళవలసిన పేద మధ్యతరగతి ప్రజలంతా కూడా ట్రైన్ల పైన ఎక్కువగా ఆధారపడుతుంటారు. అయితే అలాంటి రైల్వే శాఖ కాసేపటి క్రితం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఈ పండగ ఫెస్టివల్ అయితే ఎప్పుడు స్టార్ట్ అయింది, దీనికి ముందుగా ట్రైన్ టికెట్స్ను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అది ఆ ట్రైన్ అయితే ఇప్పుడు దీంతో ఏంటంటే ఈ పండగ ముందు ఈ ట్రైన్ టికెట్స్ పెంచడం అనేది ప్రయాణికులపైన అధిక భారం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి మన రైల్వే శాఖ పెంచిన ట్రైన్ టికెట్ల ధరలు చూస్తే కనుక జనరల్ క్లాస్ టికెట్ ధరలు అయితే 215 కిలోమీటర్లు ప్రయాణం తర్వాత ఎక్స్ట్రా ఎంతైతే మనం జర్నీ చేస్తామో దానికి ప్రతి కిలోమీటర్కి ఒక పైసా చొప్పున టికెట్ ప్రైజెస్ని పెంచారనమాట. అంటే జనరల్ క్లాస్ టికెట్ ధరలకు మాత్రం. ఒకవేళ అది కాకుండా మీరు నాన్ ఏసీ కోచ్ల్లో కానీ ప్రతి కిలోమీటర్ కూడా 2 పైసల వరకు పెంచారు. అదేవిధంగా ఏసీ కోచ్ల్లో కూడా ప్రతి కిలోమీటర్ కూడా 2 పైసల వరకు పెరిగింది. అంటే ఒకవేళ మీరు ఒక 500 కిలోమీటర్లకు మించి ప్రయాణం చేస్తే మీ టికెట్ ప్రైస్ పైన మీరు ఎక్స్ట్రాగా ఒక 10 రూపీస్ వరకు పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో రైల్వే శాఖ ఈ పండుగ వేళ అంటే పండగ ముందు ప్రయాణాల ముందు తీసుకునే నిర్ణయంతో అదనంగా వాళ్ళ రైల్వే శాఖకైతే 600 కోట్ల వరకు ఆదాయం అనేది సమకూరుతుంది అని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే రైల్వే శాఖ మ్యాన్ పవర్ కోసం ప్రతి ఏటా పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెడుతుంది. అందుకే ఈ విధంగా ఈసారి ట్రైన్ టికెట్స్ని అంటే పెంచడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైనా సరే పెరిగిన ధరలు అనేది పేద మధ్యతరగతి ప్రజలకైతే ఇది అదనపు భారం అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి అంటే మనం రెగ్యులర్గా చూస్తే చాలా మంది హైదరాబాద్ నుంచి అయినా విశాఖ, విజయవాడ, అదేవిధంగా తిరుపతి చాలా వరకు దూర ప్రయాణం చేసే వాళ్ళంతా కూడా అంటే ఫ్లైట్లకు వెళ్ళే ఆర్థిక స్తోమత లేని వాళ్ళు అందరూ కూడా చాలా వరకు ట్రైన్లలో జర్నీ చేస్తారు. సో ఇప్పుడు పెరిగిన ధరలతో కూడా ఈ మంత్ నుంచే మనకి అమల్లోకి రానున్నాయి. ఈ నెల 26 నుంచి కూడా పెరిగిన ధరలు కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి కూడా రైల్వే శాఖ పేర్కొనడం జరిగింది.